ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే నేను ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. సో ఈరోజు వీడియోలో టాపిక్ ఏంటి అంటే, మీ పర్సన్ మీ విషయంలో చాలా ఎమోషనల్గా అవుతున్నారంట. సో మీ దగ్గరికి రాకపోవడానికి రీజన్ ఏంటి? సో ఆయన ఎందుకు అసలు ఎమోషనల్ అవుతున్నారు, మీ దగ్గరికి రాకపోవడానికి రీజన్ ఏంటి, ఇవన్నీ కూడా మనము ఈ జనరల్ రీడింగ్లో చూద్దామండి. ఇది జనరల్ రీడింగ్ కదా, సో ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వదు. కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. అండ్ మీ సిచ్యువేషన్కి మీకు పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. సో రీడింగ్ యొక్క డీటెయిల్స్ అయితే నేను చెప్తాను. మెసేజ్ అయినా చేయొచ్చు లేదా కాల్ అయినా చేయొచ్చు అనమాట. అండ్ పర్సనల్ రీడింగ్స్ అనేటివి chargeble అండి. మనీ పే చేస్తేనే మీకు రీడింగ్ అనేది ఇస్తారు. సో మేము మనీ పే చేసి రీడింగ్ తీసుకోగలము అని అనుకున్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి. అండ్ ఇంకొచ్చేసి పర్సనల్ రీడింగ్లో ఏంటి అంటే, మీ సిచ్యువేషన్కి మీరు తెలుసుకోవాలి తెలుసుకోవాలి అనుకున్న క్వశ్చన్స్ కానీ, లేకుంటే మీ మనసులో ఏమైనా సరే కొన్ని సందేహాలు కానీ ఏమున్నా సరే వాటికి క్లారిటీ అనేది పర్సనల్ రీడింగ్స్లో వస్తుందండి. అండ్ మీ క్వశ్చన్స్ యొక్క ఆన్సర్స్ కానీ, మీ యొక్క I mean confusions కానీ ఏమన్నా ఉంటే వాటికి క్లారిటీ, సొల్యూషన్స్ అన్నీ కూడా పర్సనల్ రీడింగ్స్లో మీకు దొరుకుతాయి. సో మీ సిచ్యువేషన్కి తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్ అవసరం అనుకుంటే కాంటాక్ట్ చేయొచ్చు అనమాట. సో ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. ఎప్పటి నుంచి మీరు చూస్తారో అప్పటి నుంచి మీకైతే కనెక్ట్ అవుతుంది. సో మీ పర్సన్ మీ విషయంలో చాలా ఎమోషనల్గా ఉన్నారు అని మనకి ఇక్కడ కొన్ని కార్డ్స్ అయితే చెప్తున్నాయి. సో అసలు ఈ వ్యక్తి మీ దగ్గరికి రాకపోవడానికి రీజన్ ఏంటి, అసలు అంత ఎమోషనల్ అయ్యే వ్యక్తి మీ దగ్గరికి ఎందుకు రావడం లేదు అనేది చూద్దాము. సో ఈ వ్యక్తికి మీ మీద చాలా ఎమోషనల్ అయితే ఉందండి. సో వీళ్ళ సిచ్యువేషన్ను ఏదో వీళ్ళ సిచ్యువేషన్ ఏం చూపిస్తుంది అంటే, వీళ్ళు చాలా బాధలో ఉన్నారని తెలుస్తుందండి. వాళ్ళకి మీ మీద ప్రేమ ఉంది, కానీ తన మనసులో చాలా డౌట్స్ ఉన్నాయి, ఫియర్ ఉంది, కన్ఫ్యూజన్స్ కూడా ఉన్నాయండి. ఈ మధ్యకాలంలో మీరు గమనించారో లేదో మన కార్డ్స్ చాలా వరకు కన్ఫ్యూజన్, ఫియర్స్నే చూపిస్తుంది అనమాట. సో వాళ్ళకి అంటే వాళ్ళు ఏంటంటే కొన్ని విషయాలు అయితే మీ దగ్గర చెప్పలేకపోతున్నారండి. అండ్ వీళ్ళకి ఏంటంటే వీళ్ళ ఫ్యూచర్ గురించి కూడా చాలా టెన్షన్ ఉంది, భయం ఉంది. సో వీళ్ళే ఎందుకో తెలియదు కానీ చాలా భయంలో ఉన్నారండి వీళ్ళు. ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే ఎమోషనల్లీ బ్లాక్ అవ్వడం అనేది జరిగిందండి. అంటే మీ దగ్గరికి రావడానికి భయపడ్డము, తనలో కొన్ని కాన్ఫిడెన్స్ అనేది లేదండి. అంటే తను అంటే పాస్ట్‌లో మీ విషయంలో వీళ్ళు చేసిన పనికి ఇప్పుడు మీ దగ్గరికి రావాలి అనుకున్నా సరే వాళ్ళు రావడానికి భయపడుతున్నారని చెప్పొచ్చు. అంటే నాకు ఇక్కడ ఏమనిపిస్తుందంటే మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్‌లో ఉన్నారు. ఇప్పుడైతే మీరు మీ వ్యక్తిని స్పై చేయట్లేదు. I mean మీ నుంచి మెసేజ్ కానీ కాల్ కానీ వెళ్ళలేదు. మీరు ఆ వ్యక్తిని అంటే ఆ వ్యక్తి గురించి ఆలోచించకుండా సైలెంట్‌గా ఉండడము ఇలా ఉన్నట్లున్నారు. సో వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఈ రిలేషన్షిప్ అయితే ఎండ్ అయ్యింది, సో మళ్ళీ తిరిగి మీ దగ్గరికి వస్తే మీరు ఎలా రియాక్ట్ అవుతారో ఏంటో అన్న భయం కూడా వాళ్ళలో ఉన్నట్టు ఉందండి. సో ఇక్కడ ఏంటి అంటే వీళ్ళల్లో చాలా థాట్స్ ఉన్నాయండి. సో మిమ్మల్ని ఇంప్రెస్ చేయాలి, మీ ఇంప్రెస్ అదే మిమ్మల్ని ఇంప్రెస్ చేయాలి, సో మీ దగ్గరికి రావాలి, మీతో మాట్లాడాలి అని కూడా వాళ్ళు అనుకుంటున్నారు. సో ఈ వ్యక్తి ఏంటంటే ఒక అంటే పాస్ట్లో ఏదో హర్ట్ హర్ట్ అయిన ఫీల్ ఉందండి అతనికి, I mean sorry ఆ వ్యక్తికి. వీళ్ళు ఏంటంటే ఇప్పుడు రిగ్రెట్ ఉంది వాళ్ళకి, అంటే ఏదో మిస్ అయిపోతున్నారు అని వాళ్ళ మనసులో అయితే అనిపిస్తుందండి. మీ విషయంలో వాళ్ళు ఏదో మిస్ అయిపోతున్నారు అని చెప్పి కూడా బాధపడుతున్నారు. పాస్ట్లో మీ మధ్య జరిగిన మిస్అండర్స్టాండింగ్స్ లేదా లైఫ్లో ప్రీవియస్లో ఏవో కొన్ని హార్ట్ బ్రేక్స్ అయితే ఈ వ్యక్తికి జరిగాయండి. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు అప్రోచ్ చేయడంలో కొంచెం డిలే ఉంది అండ్ భయం కూడా ఉందన్నమాట. ఇక్కడ ఏంటి అంటే వీళ్ళు వీళ్ళకి మీ మీద మంచి కనెక్షన్ అయితే ఉందండి, డీప్ కనెక్షన్ ఉంది. అంటే ఈ బాండ్ ఏంటంటే ఒక స్ట్రాంగ్గా ఉందండి. కానీ వాళ్ళ హార్ట్లో ఏంటంటే వాళ్ళ మనసులో చాలా ఫ్లో అనేది ఉంది. అంటే ఎలా అంటే మీ రిలేషన్షిప్లోకి రావాలన్నా వద్దా, వచ్చితే మీరు ఎలా రియాక్ట్ అవుతారు, అసలు వాళ్ళని మీరు యాక్సెప్ట్ చేస్తారా చేయరా, ఇలాంటివి అన్నీ ఉన్నాయి. అంటే ఎమోషనల్ డెసిషన్ తీసుకోవడానికి వాళ్ళు స్ట్రగుల్ అవుతున్నారండి. సో ఇదేంటంటే వెరీ వెరీ పెయిన్ఫుల్ అన్ అంటే పెయిన్ఫుల్ సిచ్యువేషన్ని ఇండికేట్ చేస్తుంది త్రీ ఆఫ్ సోర్స్ అనమాట. సో తన వాళ్ళ మనసులో ఏంటి అంటే హార్ట్ బ్రేక్ ఉందండి. అంటే మీ దగ్గరికి వచ్చి ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చెయ్యాలి అని వాళ్ళకి అనిపిస్తుంది. బట్ వాళ్ళు చాలా బాధలో ఉన్నారు, భయపడుతున్నారు. సో ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో తెలియక వాళ్ళు చాలా కష్టపడుతున్నారని కూడా చెప్పొచ్చు అనమాట. ఇంత పెయిన్ ఉందో వాళ్ళకి అంత భయం కూడా ఉందండి. మేబీ వాళ్ళకి ఇంకా ఒక హార్ట్ బ్రేక్ జరిగిన ఆ సిచ్యువేషన్ ఇంకా వాళ్ళు మర్చిపోలేదని కూడా చెప్పొచ్చు అనమాట. సో వీళ్ళకి ఏంది అంటే మీ దగ్గరికి రావాలి, మీతో ఈ బాండ్ అంటే ఈ రిలేషన్షిప్ గురించి మాట్లాడాలి, ఇవన్నీ కూడా ప్రిపేర్ అవుతున్నారు. బట్ స్లోగా ఉంటుందండి ఈ డే వాళ్ళు తీసుకునే డెసిషన్ అనేది. అంటే లైఫ్లో వాళ్ళు చాలా ఆలోచించి ఒక డెసిషన్ అనేది తీసుకుంటారండి. సో మళ్ళీ ఇలాంటి సిచ్యువే I mean మళ్ళీ మీ రిలేషన్షిప్లో ఇలాంటి సిచ్యువేషన్ రాకూడదు, ఏదైనా సరే స్ట్రాంగ్గా ఒక డెసిషన్ తీసుకోవాలి.
ఇది ఒక లాంగ్ టర్మ్ రిలేషన్షిప్లా వాళ్ళు తీసుకెళ్ళాలి అని చెప్పి అనుకుంటున్నారండి. వీళ్ళు మిమ్మల్ని అప్రోచ్ అవుతారు, బట్ కొంచెం స్లో అయితే అవుతుందండి. ఇక్కడ ఏంటి అంటే వీళ్ళు స్పిరిచువల్ లెవెల్లో ఒక కార్మిక్ లెసన్ అనేది జరుగుతుందండి. ఇదేంటంటే కార్మిక్ కార్డ్ అనమాట, జస్టిస్ కార్డు. సో ఈ రిలేషన్షిప్లో బ్యాలెన్స్ రావాలి, ట్రూత్ క్లియర్ అవ్వాలి అని యూనివర్స్ మెసేజ్ ఇస్తుందండి. అంటే మీ పేషెన్స్ వాళ్ళ అంటే మనసులో చాలా కాన్ఫ్లిక్ట్స్ని క్రియేట్ చేస్తుంది. అంటే వాళ్ళు ఏంటంటే బ్యాలెన్స్ అయితే వాళ్ళు బ్యాలెన్స్ చేయాలండి. అంటే మీరు ఓపిక్గా ఉన్నారు, వెయిట్ చేస్తున్నారు, కాకపోతే వాళ్ళు బ్యాలెన్స్ అనేది చేసుకోలేకపోతున్నారు. మళ్ళీ మీ దగ్గరికి వచ్చి వాళ్ళు ముందులా ఉంటారండి. అంటే మీ మీద ఉన్న ప్రేమని వాళ్ళు చెప్తారు. అంటే వాళ్ళ ట్రూత్ ట్రూత్ ఏదైతే ఉందో, వాళ్ళ మనసులో మీ మీద ప్రేమ ఏదైతే ఉందో అది మీ దగ్గరికి వచ్చి చెప్తారండి. సో మీ వ్యక్తి ఏంటంటే చాలా ఎమోషనల్గా అయితే ఉన్నారండి. మీ మీద ప్రేమ ఉంది, ఇంట్రెస్ట్ ఉంది. అందరిలో అంటే వాళ్ళు ఏంటంటే చాలా కన్ఫ్యూజన్ కూడా ఉందండి. ఈ పాస్ట్ పెయిన్ ఏదైతే ఉందో దానివల్ల బ్లాక్ అయిపోయారు. అంటే ఎమోషన్ని బయట చెప్పట్లేదన్నమాట. సో మీ దగ్గరికి రావడానికి వాళ్ళు ఒక రీజన్ అనేది వెతుక్కుంటున్నారండి. అంటే క్లారిటీ కూడా తీసుకొని మీ దగ్గరికి రావాలి, ఆ పాస్ట్ పెయిన్ ఏదైతే ఉందో దాన్ని వదిలేయాలని కూడా ఆలోచిస్తున్నారు. బట్ సెల్ఫ్ డౌట్ కూడా ఉందండి వాళ్ళకి. అదే చెప్పాను కదా, మీ దగ్గరికి వస్తే మీరు ఎలా రియాక్ట్ అవుతారో, అసలు మీరు రిసీవ్ చేసుకుంటారా చేసుకోరా, ఈ రిలేషన్షిప్ ముందుకెళ్తుందా, లేకుంటే తను ఒక స్టెప్ తగ్గి మీ దగ్గరికి వస్తే మీరు ఎలా రియాక్ట్ అవుతారు, పాస్ట్లో మీ విషయంలో చేసిన దానికి వాళ్ళు చాలా ఆలోచిస్తూ ఇవన్నీ కూడా వాళ్ళ మనసులో అనుకుంటూ ఒక స్టెప్ ముందుకు వేయడానికి భయపడుతున్నారండి. సో ఈ బాండ్లో ఏంటంటే ఇప్పుడు అంటే ఈ బాండ్ అంటే మీ రిలేషన్షిప్, మీ ఇద్దరి రిలేషన్షిప్ ఎలా ఉందంటే ఒక డీప్ సోల్ లెవెల్ కనెక్షన్లో ఉందండి. సో డీప్ లవ్ అయితే మీ ఇద్దరి మధ్య ఉంది, కానీ ఇంకా అది కంప్లీట్గా ఆ వ్యక్తి నుంచి అయితే బయటకు రాలేదు. సో మీ ఎనర్జీని అంటే ఇప్పుడు మీరున్న సిచ్యువేషన్ ఒకవేళ నెగిటివ్గా ఉంటే దానిని పాజిటివ్గా మెయింటైన్ చేయండి. మీ ఎనర్జీ అనేది అక్కడ ఆ వ్యక్తికి కూడా రిఫ్లెక్ట్ అవుతుంది. సో మీరు పాజిటివ్గా మెయింటైన్ చేయడం వల్ల వాళ్ళకి వాళ్ళకి అక్కడ ఆ పాజిటివిటీ అనేది కనెక్ట్ అవుతుందండి. సో ఇక్కడ మనకి యూనివర్స్ ఏం చెప్తున్నారు అంటే మీరు ఇప్పుడు ఏదైనా నెగిటివ్ ఎనర్జీలో ఉంటే దాని నుంచి పాజిటివ్ ఎనర్జీని మెయింటైన్ చేయండి, వాళ్ళకి కొంచెం టైం ఇవ్వండి, ఖచ్చితంగా క్లారిటీ అనేది వస్తుంది. సో క్లారిటీ వచ్చిన వెంటనే వాళ్ళు మీ దగ్గరికి వస్తారు అని మనకి యూనివర్స్ చెప్తున్నారండి. అండ్ యూనివర్స్ ఇంకొక విషయం కూడా ఏం చెప్తున్నారు అంటే ఇక్కడ జస్టిస్ అండ్ క్లారిటీ రెండు కూడా ఈ రిలేషన్షిప్లో వస్తాయి. సో మీరు కొంచెం పేషెన్స్ మెయింటైన్ చేసి కొద్దిగా టైం ఇవ్వండి అని చెప్పి చెప్తున్నారండి. సో ఈ వ్యక్తికి అయితే మీ మీద చాలా ప్రేమ ఉందండి. వాళ్ళు మీ దగ్గరికి రాకపోవడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే పాస్ట్లో మీ మధ్య జరిగిన మిస్అండర్స్టాండింగ్స్, ఆ ఫైటింగ్స్ ఇవన్నీ కూడా వాళ్ళు గుర్తు తెచ్చుకొని ఇప్పుడు వాళ్ళు ఒక స్టెప్ తగ్గి మీ దగ్గరికి వస్తే మీరు ఎలా రియాక్ట్ అవుతారు, అసలు మీరు ఈ రిలేషన్షిప్ని యాక్సెప్ట్ చేస్తారా చేయరా, ఆ వ్యక్తిని మీరు నమ్ముతారా నమ్మరా, సో ఇలాంటివి చాలా కన్ఫ్యూజన్స్ వాళ్ళ మైండ్లో ఉన్నాయండి. సో మీరైతే పాజిటివ్ మైండ్ సెట్తో ఉండండి, పాజిటివిటీని మెయింటైన్ చేయండి. సో కొంచెం టైం ఇచ్చి వెయిట్ చేయండి, ఖచ్చితంగా యూనివర్స్ ఈ వ్యక్తిని మీ దగ్గరికి తీసుకొస్తారు అని యూనివర్స్ కూడా మీకు చెప్తున్నారండి. సో అర్థమైంది కదండి. సో ఎవరైతే నెగిటివ్గా ఉన్నారో ఈ నెగిటివ్ ఎనర్జీ నుంచి బయట వచ్చి పాజిటివ్ ఎనర్జీతో ఉండండి. అండ్ మీ సెల్ఫ్ కేర్ పైన అండ్ మీ సెల్ఫ్ గ్రోత్ పైన అయితే కాన్సన్ట్రేషన్ చేయండి. ఈ వ్యక్తి ఎక్కడికి వెళ్ళరండి, మీరు అనుకున్నట్లు మీ దగ్గరికి వస్తూ వస్తారు. మీరు అనుకున్నట్లు ఈ రిలేషన్షిప్ అనేది ముందుకు వెళుతుంది. అయితే కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు నడుస్తున్నంతా కూడా ఒక కార్మిక్ అనమాట, అంటే కార్మిక్ సిచ్యువేషను. సో ఈ కార్మిక్ సిచ్యువేషన్ అనేది కంప్లీట్ అయ్యి మళ్ళీ మీరు కోరుకున్నట్లు ఈ రిలేషన్షిప్ మీ దగ్గరికి వస్తుంది. యూనివర్స్ సపోర్ట్ కూడా మీకు ఉంది అని చెప్పి యూనివర్స్ అయితే మీకు చెప్తున్నారు. సో మీరు మీరైతే పాజిటివ్గా ఉండి సెల్ఫ్ కేర్ పైన, సెల్ఫ్ గ్రోత్ పైన కాన్సన్ట్రేషన్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? సో నేను మళ్ళీ ఒక మంచి రీడింగ్తో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు హ్యాపీగా ఉండండి. జై సాయిరామ్.